ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం AITUC ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సీనియర్ నాయకులు కామ్రేడ్ పముజల దశరథ రామయ్య పాల్గొన్నారు. పముజల దశరథ రామయ్య మాట్లాడుతూ ముందుగా ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం చేనేత కార్మికుల హక్కుల సాధనకై ఎంతో శ్రమించి వారి హక్కులను కాపాడుకుంటూ ముందుకు సాగుతుందన్నారు. అదే తరుణంలో రానున్న రోజుల్లో కూడా ఇదే తరహాలో పనిచేస్తుందన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి కామ్రేడ్ పముజల హరి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేనేత కార్మికులు పట్టించుకోవడం లేదని, వారికి సరైన జీవన ఉపాధి లేక వలస వెళ్లి కూలి పనులు చేసుకుని బ్రతికే స్థితికి దిగజార్చారని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి చేనేత కార్మికులకు అండగా ఉండి ప్రభుత్వం వైపు నుండి ప్రోత్సహించాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహించి ప్రభుత్వ మెడలు వంచైనా సరే వారి చేత పని చేయిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పముజుల వనజాక్షమ గౌరవ అధ్యక్షులు చల్ల నరసయ్య, జిల్లా ప్రధాన కార్యదర్శి చైతన్య మరియు కార్యవర్గ సభ్యులు నారాయణ, రాజశేఖర్, లక్ష్మీ నరసయ్య, అప్పారావు, పులి జనార్దన్, మన్నెం రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
వేరువేరుగా లేదు. ఆ రోజుల్లో అప్పుడు పాదయాత్ర జరిపినారు అన్ని పార్టీలతో సహా. ఆ సందర్భంలో కాంగ్రెస్కు సంబంధించిన భాగంలో చేనేత కార్మిక సంఘము పలగడ కోటయ్య గారు తన సొంతానికి ఉపయోగించుకుంటున్నాడు. ఇది చేనేత తూర్పుగోదావరి జిల్లా పెడన అనే గ్రామంలో, పెడన కాదు
కాదు, రాజమండ్రి.
పెడన అనుకుంటా,
ఉప్పాడ.
పాడు పాడు.
ఉప్పాడ ఉప్పాడ ఆ సందర్భంలో ఆయన ఉప్పాడ ఎమ్మెల్యేగా గెలిచినారు. ఉచ్చల సత్యనారాయణ గారని ఇక్కడ ఫోటో ఉన్నది. ఈయన ఆ రోజుల్లోనే ఎంఏ చదివి ఎమ్మెల్యేగా గెలిచినటువంటిది చరిత్ర కలిగినటువంటి ఆయన. ఈయన చాలా కాలము జీవితాంతము కమ్యూనిస్టు పార్టీ చేనేత కార్మిక సంఘంలో ఉండి ఆ జీవితంలో చనిపోయినంత వరకు ఆయన చేనేత సంఘానికి అధ్యక్షుడుగా ఉన్నటువంటి పరిస్థితి. ఈ సందర్భంలో రెండు విషయాలు మీకు తెలియజేయాల. నేను చిన్నప్పుడు మగ్గు నేసుకుంటుండేది. మగ్గు నేసుకునేదే కాక ఈ వీధిలో పొడుగులు చేసేది. కుంచి భుజాన పెట్టుకొని కుంచెత్తుకొని పోయి మళ్ళీ పొడుగు సాగించినటువంటి పరిస్థితి. అట్లాగే అల్లులు పట్టేది, అచ్చతిగా అది లేదు కానీ అల్లులు పట్టేది, మొగ్గం నేసేది. కమ్యూనిస్టు పార్టీలోకి వచ్చిన తర్వాత రాత్రుళ్ళు మొగ్గం నేసి పొగులు కమ్యూనిస్టు పార్టీ తరఫున తిరిగినటువంటి వాడిని నాకు సంబంధించినటువంటి చరిత్ర. ఈ చరిత్రలో ఒక భాగంగా ముఖ్యమైనటువంటి రెండు విషయాలు. ఒకటి, కేరళలో ఇప్పటికీ కూడా గంజి పట్టుకొని పొడుగు చేయరు. అక్కడ గంజితోనే వాళ్ళు దోవతులు చీరలు మాత్రమే నేసేటువంటి వాళ్ళు నూరు నెంబరు పల్చని దారంతో తయారయ్యేటువంటిది. అవి ఇండస్ట్రీసు కమిషనర్గా ఉన్నారు ఆ రోజుల్లో. ఆమె చేత యాభై సంవత్సరాలకే చేనేత వాళ్ళకి పెన్షన్లు కల్పించినటువంటి వృత్తి కాబట్టి చేనేత అనేటువంటిది వాళ్ళకి యాభై సంవత్సరాలే పెన్షన్ ఇవ్వాలా అనేటువంటి జీవో తీసుకొని వచ్చి మన చేనేత సంఘం తరఫున అమలు జరిపినటువంటి పరిస్థితి.
అరే నేను ఇక్కడ మీటింగ్లో ఉంటే ఏం మాటలురా? ఈ ఏం మాటలు నువ్వు?
దాని తర్వాత కళ్ళు గీసుడా మనం ఇంకా కూడా కొనసాగిస్తున్నామని అంటే చేస్తున్నాను. మన వల్లనే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.